నా పేరు డాక్టర్ వెంకట్ అండి. సో ఈ పేషెంట్ డీటెయిల్స్కి వస్తే డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఈయనకి. ఈయన మన దగ్గరికి ఫైవ్ డేస్ నుంచి బయట ఒంగోలులో చికిత్స పొందుతున్నారు. బ్రెయిన్లో రక్తస్రావం అయిందని, మెదడులో రక్తస్రావం అయిందని వాళ్ళకి మందులతో నయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఐదో రోజు పేషెంట్ డౌన్ అయిపోయి కోమా కోమాలోకి వెళ్ళడం వల్ల మన అపోలోకి రెఫర్ చేయడం జరిగింది. పేషెంట్ డెబ్బై ఎనిమిది ఏళ్ళు అన్నప్పుడు మీకు తెలుసు, వాళ్ళకి పెద్ద ఆపరేషన్స్ తలకి చేయాలంటే చాలా కష్టం. సో మన దగ్గర వచ్చినప్పుడు స్కాన్ మళ్ళీ రిపీట్ చేసి చూసినప్పుడు అయితే తలలో బ్లీడింగ్ బాగా పెరిగింది. సాధారణంగా తలలో జరిగే బ్లీడింగ్ కారణం ఏంటంటే బీపీ ఎక్కువ అవడం వల్ల. అది ఒక్కసారి బ్లీడ్ అయిన తర్వాత ఇంకా ఆగిపోతుంది. కానీ ఈ పేషెంట్కి మళ్ళీ బ్లీడ్ అయింది, మళ్ళీ పెద్దదైంది. సో ఎందుకని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మెదడులో ఒక పార్ట్లో ఆర్టీరియోవీనస్ మాల్ఫార్మేషన్ అంటే నార్మల్గా రక్త రక్తనాళాల్లో నుంచి రక్తం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది హార్ట్కి. కానీ ఒక ప్లేస్లో మెదడులో ఈ రక్తనాళాలు కొంచెం అబ్నార్మల్గా కలుసుకొని ఒక గుచ్చులాగా, ఒక గ్రేప్ లాగా ఫామ్ అయింది. దీన్ని ఆర్టీరియోవీనస్ మాల్ఫార్మేషన్ అంటారు. ఇది ఏమవుతుందంటే కొంచెం తేడా అయినటువంటి రక్తనాళాలు అవి ఎప్పుడైనా పగిలిపోవచ్చు. సో మొదటిసారి పగిలినప్పుడు అది గుర్తించలేదు, రెండోసారి మళ్ళీ పగిలింది. సో రెండోసారి పగిలినప్పటికీ పేషెంట్కి కోమాలోకి వెళ్ళాడు. మన దగ్గర వచ్చేటప్పటికి ఒక చెయ్యి కాలు పూర్తిగా పడిపోయింది, కోమాలోకి వెళ్తున్నాడు. అప్పుడు మనం స్కాన్ చేసినప్పుడు ఈ బ్లీడింగ్ బాగా పెరిగిందని అర్థమైంది. సో ఇప్పుడు మన దగ్గర రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పెద్ద ఆపరేషన్ చేసి బ్లీడ్ తీసేసి బోన్, సార్ చెప్పినట్లు బోన్ తీసి పొట్టలో అమర్చేసి వెంటిలేటర్లో పెట్టడం, అది మొదటి ఆపరేషన్. కానీ దీనివల్ల డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళకి రక్తస్రావం ఎక్కువ అవ్వచ్చు, బ్లీడింగ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు, అనస్థీషియా సంబంధించినట్టు ఇబ్బందులు రావచ్చు. రెండో మార్గం ఏంటంటే ఒక చిన్న ఎండోస్కోప్ పాస్ చేసి మెదడులో రక్తం అంతా తీసేసి ఆ క్లాట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం తీసేయడం. వచ్చినప్పుడు మనం చేసిన సిటీ స్కాన్ అండి. ఇందులో మీరు గమనించినట్లయితే బ్లీడింగ్ చాలా పెద్దదిగా ఉంది, కానీ ఈ లొకేషన్ కొంచెం అబ్నార్మల్ లొకేషన్. ఈ బ్లీడింగ్ మీడియల్ పార్ట్లో కొంచెం తేడాగా ఉండేటువంటి వెజల్స్ ఉన్నాయి. సో దానికి మనం పెద్ద ఆపరేషన్ చేసినట్లయితే పేషెంట్ వెంటిలేటర్లో ఎక్కువ రోజులు ఉంచాల్సి రావచ్చు, తర్వాత వెంటిలేటర్ అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు. అందుకని మేము ఒక చిన్న బర్హోల్ చేసి పేషెంట్ తలని ఇలా పె తిప్పేసి ఒక చిన్న ఇన్సిషన్ మాత్రమే దాన్ని ఇవ్వడం వల్ల ఈ ఎండోస్కోప్లో నుంచి క్లాట్స్ అనేది తీయడం జరిగింది. ఇది ఎండోస్కోపిక్ పిక్చర్ అండి. ఈ ఎండోస్కోప్లో చూసినప్పుడు దాని లోపల కొంచెం విపరీతమైనటువంటి రక్తనాళాలు ఉన్నాయి. దాన్ని కూడా నార్మల్గా ఏం చేస్తారంటే మైక్రోస్కోప్ వాడి తీస్తారు. ఇప్పటి వరకు అందరూ చేసింది మైక్రోస్కోప్తో తీయడమే జరిగింది. కానీ ఇప్పుడు మైక్రోస్కోప్ పెట్టాలంటే మళ్ళీ పెద్ద ఆపరేషన్ అవసరం అవుతుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ఎండోస్కోప్లో నుంచే దాన్ని పూర్తిగా కాల్చేసి ఎంతవరకు కనిపించిందో అంతవరకు తీసేయడం జరిగింది. తర్వాత ఇది పేషెంట్ రెండో రోజు ఫోటో. సో పేషెంట్ రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయారు. మామూలుగా అయితే ఒక వారం పది రోజుల దాకా వెంటిలేటర్లో పెట్టడం, తర్వాత ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు బయటకు వస్తారో రారో కూడా తెలియదు. సో ఇంత కాంప్లెక్స్ సర్జరీస్ మనం చేయడానికి సార్ అన్నట్లు మూడు ముఖ్యమైన విషయాలు కావాలి. ఒకటేమో పేషెంట్కి అది చేయగలమో లేదో చూసుకోవాలి. అన్ని పేషెంట్స్కి ఎండోస్కోప్ ద్వారా తీయడం కుదరదు. ఈ పేషెంట్కి ఏవిఎం చాలా చిన్నదిగా ఉన్నది, అది కూడా ఎండోస్కోప్లో నుంచి పాస్ చేస్తే తీయగలిగినట్లే ఉండడం వల్ల తీయగలిగాము. రెండోది ఎక్విప్మెంట్స్. మన దగ్గర ఉండేటువంటి సామాన్లు ఎండోస్కోప్ కానీ రోబోట్ నావిగేషన్ కానీ ఇవన్నీ ఉండడం వల్లనే ఇది చేయగలం. ప్రతి చోట ఇవి అవైలబిలిటీలో లేదు. అలాగే anaesthesia team support, critical team support. మనం వచ్చిన వెంటనే ఆ పేషెంట్ని ఇది ఉందని గుర్తించడం ఎంత ముఖ్యమో, తర్వాత సర్జరీ చేసి బయటికి రావడం కూడా అంతే ముఖ్యం. సో ఈ ఈ ప్రాసెస్ అనేది ఎండోస్కోప్ ద్వారా ఏవిఎం తీయడం అనేది ఇప్పటివరకు మేము చూసిన వాటిలో ఎవరికీ చేయలేదు. చైనాలో కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, తర్వాత మన దేశంలో మొదటిసారిగా తీయడం జరిగింది. అందుకే పేషెంట్ రెండో రోజు డిశ్చార్జ్ అవ్వగలిగారు. మామూలుగా అయితే ఎక్కువ టైం పట్టేది. అదండి.
మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సర్జరీస్ ఎట్లా ఎవాల్యుయేట్ అయినాయో. ఇంతకుముందు పేషెంట్స్ ఎట్లా అసెస్ చేసేవాళ్ళంటే చిన్న ఆపరేషనా పెద్ద ఆపరేషనా అనేసి ఎన్ని కుట్లు పడ్డాయి, ఓ పది మీకు పదిహేను కుట్లు పడ్డాయా, మీకు ఇరవై కుట్లు పడ్డాయా అంటే పెద్ద ఆపరేషను, ఒకటి రెండు కుట్లు పడ్డాయంటే చిన్న ఆపరేషను. ఈ గత ఇరవై ఏళ్ళ కిందట ఈ మినిమల్ యాక్సెస్ సర్జరీ అని ల్యాప్రోస్కోపీ, పొట్టలో ఏం జరుగుతున్నా కానీ ల్యాప్రోస్కోపీలో పొట్టలోకి ఒక కెమెరా పంపించి ఆపరేషన్స్ స్టార్ట్ అయినాయి. స్పైన్ సర్జరీస్లో స్పైన్కి కానీ బ్రెయిన్కి కూడా ఎండోస్కోపిక్ సర్జరీస్ అనేసి మినిమల్ యాక్సెస్ సర్జరీస్ స్టార్ట్ అయినాయి. అట్లే ఈ ఈ ఈ క్రమంలోనే ఈవెన్ ఏవి మాల్ఫార్మేషన్ అంటారు. పేషెంట్ వచ్చి ఒక కంజెనిటల్ ఆర్టీరియల్కి వీనస్కి మాల్ఫార్మేషన్ జరిగేదానికి ఏవి మాల్ఫార్మేషన్ అంటే ఎమర్జెన్సీగా క్రేనియాటమీ చేసి చేయాలి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మెదడు బోన్ తీసేసి ఆ బోను మళ్ళా ఒక ఆరు వారాలు బయట పెట్టి ఆపరేషన్ చేసిన తర్వాత ఆరు వారాల తర్వాత మళ్ళీ బోన్ పెట్టే ప్రకారం అనేది రెగ్యులర్గా జరుగుతుంది ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి. ఈ పేషెంట్కి ఎస్పెషలీ డాక్టర్ వెంకట్ గారు మీ అందరికీ తెలుసు. కాకపోతే ఈ పేషెంట్లో డాక్టర్ గారు మెయిన్గా anaesthesia team help, emergency team హెల్ప్తో doctor గారు ఏం చేశారంటే ఈ మేజర్ క్రేనియాటమీ చేయకుండా ఓన్లీ ఒక చిన్న బర్హోల్తో కెమెరా పాస్ చేసి ఆ ఏవి మాల్ఫార్మేషన్ ఎక్సర్సైజ్ చేసి అండ్ ఇమీడియట్గా పేషెంట్ని అక్కడే ఆ, మత్తులోంచి బయటకు వచ్చి విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో డిశ్చార్జ్ చేసి, ఇది చాలా అద్భుతం. అంటే మేము కేస్ రిపోర్ట్స్కి పోతే ఎన్ని జరుగుంటాయి ఇట్లాంటివి అనేసి అంటే ఇండియాలో ఇంతదాకా ఒకటి కూడా రిపోర్ట్ కాలే. అంటే పేపర్స్ అన్నీ చూసుకునేదానికి. అందుకోసం మేము ఒకటికి రెండు సార్లు క్లెయిమ్ చేసుకున్నాం, is it correct or not అనేసి. Neuro surgery this things and all, I think ఏ ఇట్లాంటి కేసులు ఎన్ని రిపోర్ట్ అయినాయి, దీంట్లో ఎన్ని ఎంత కష్టం ఉంది, మీకు డాక్టర్ వెంకట్ గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్గా ఈ రకమైన ఆపరేషన్స్ చేయాలి అంటే ఒకటి ఏంది అంటే ఎక్స్పర్టైజ్ ఉండాలి. అంటే డాక్టర్ గారికి ఏ ఇండికేషన్లో ఏ సర్జరీ చేయగలగాలో ఎక్స్పర్టైజ్ ఉండాలి. అట్లీస్ట్ మీరు ఇట్లాంటి బాగా ప్రాపగాండా చేస్తే సో that eligible patients ఈ మేజర్ క్రేనియోప్లాస్టీ అన్నీ అవాయిడ్ చేసి, ఇంతకుముందు ఆపరేషన్ చేయించుకోవాలంటే తల ఆపరేషన్ చేయించుకోవాలంటే గుండు కొట్టించుకొని ఇక్కడ ఇవన్నీ చేసుకోవాలి. ఈ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్లో ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇక్కడ లైట్గా షేవ్ చేసి ఎండోస్కోపీ పెట్టి ఆపరేషన్ చేసేది. అండ్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం తరపున ఆ, డాక్టర్ వెంకట్ గారిని, డాక్టర్ రాజమోహన్ గారి టీము, డాక్టర్ శ్రీనివాస్ టీంని కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఇట్లాంటి సర్వీ ఇట్లాంటి సర్జరీస్ ఇంకా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.